اللهم صل على محمد وعلى آل محمد وبارك وسلم. الحمد لله. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ మనందరిపైన ఉంది కనుక అల్లాహ్ సుబ్హానహు తఆలా
నసీం భాయ్ అంతా అయిపోయిందో లోపలికి వచ్చాము.
మనందరినీ కూడా
కూడా వేసేయండి.
ఈ రమదాన్ యొక్క నెలలో ఈ పవిత్రమైనటువంటి లైలతుల్ ఖదర్ అనే రాత్రిలో తన పవిత్రమైనటువంటి గృహమైన మస్జిదులో సమావేశమయ్యే భాగ్యాన్ని ప్రసాదించాడు. అల్హమ్దులిల్లాహ్. అయితే ఎంతమంది అయితే మనం ఇక్కడ ఉన్నామో మనందరిలో కూడా అదృష్టవంతులు ఎవరు అంటే ఎవరైతే ఈ రాత్రి యొక్క శుభాలను పొందారు. ఉండడం చాలా మంది ఉన్నారు, మీరు ఉన్నారు, నేను ఉన్నాను, పిల్లలు ఉన్నారు, కుర్రోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఈ పైనేమో ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు. మనందరిలో అదృష్టవంతులు ఎవరంటే ఎవరైతే ఈ రాత్రి యొక్క శుభాలు పొందారో వాళ్ళే అదృష్టవంతులు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి యొక్క శుభాలు ఎవరికి లభిస్తాయి? ఎదరికొచ్చి దగ్గరికి రామా, దగ్గరికి వచ్చేయండి. ఎందుకంటే ఖురానే మజీద్లో సూరయ ముజాదల వాక్యం పదకొండులో అల్లా అంటాడు. దాని సారాంశం ఏమిటి అంటే, విశ్వాసులారా, మీరు ధార్మిక సభలో కూర్చునేటప్పుడు దగ్గర దగ్గరగా కూర్చోండి, మీ వెనుక వచ్చే వారికి కూర్చోవడానికి చోటు ఇవ్వండి, అల్లా మీకు స్వర్గంలో చోటిస్తాడు అంటారు. పని చిన్నదే, ప్రతిఫలం పెద్దది. మనమేం డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు, లేకపోతే మన ఆస్తులు ఏమీ రాసి అవసరం లేదు. జస్ట్ మనం కొంచెం ఎదరికి జరగడం, వెనకాతలు వచ్చినప్పుడు కూర్చోవడానికి చోటు ఇవ్వడం, అంతే. అల్లా అంటున్నాడు స్వర్గంలో చోటిస్తానే మీకు అంటున్నాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, అదృష్టవంతులు ఎవరు ఈ రాత్రి అంటే ఈ రాత్రి యొక్క శుభాలు పొందేవాడు. ఈ రాత్రి యొక్క శుభాలు ఎవరు పొందుతారు అంటే ఎవరైతే తపన కలిగి ఉంటారో వాళ్ళే పొందుతారు. ఇస్లాం యొక్క ధర్మములో మనం చరిత్రను చూస్తే ఎంతమందికైతే హిదాయత్ రుజుమార్గం అనేది లభించిందో అందరూ కూడా తపన ద్వారా పొందిన వారే. ఎక్కడో ఒక మూలలో కాస్త తపన ఉండేది, అలా హిదాయత్ ఇచ్చేవాడు.
కొంచెం బాధ ఉండేది, నేను చేస్తుంది తప్పేమో అని అల్లా హిదాయత్ ఇచ్చాడు. తలబ్ అంటే తపన లేని వాళ్ళకల్లా ప్రవక్తల తండ్రులకు హిదాయత్ ఇవ్వలా, ప్రవక్తల బాబాయికి హిదాయత్ ఇవ్వలా, ప్రవక్తల భార్యలకి హిదాయత్ ఇవ్వలా, ప్రవక్తల బిడ్డలకి హిదాయత్ ఇవ్వలేదు. ఎందుకంటే తపన లేదు. అంటే ఇక్కడ క్లియర్ గా మనకు అర్థమవుతుంది చరిత్రను చూస్తే, కొంచెం తపనున్నా చాలు అల్లా వెంటనే వాళ్ళ జీవితాన్ని మార్చేసి చాలా అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళిపోయారు. అందుకు ఒక గొప్ప నమూనా హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో అంటారు, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, నా తరువాత అల్లా ప్రవక్తల పరంపరను కొనసాగించడానికి ఇంక లేదు, ప్రవక్తల పరంపర నాతో అంతమైపోయింది, ఖతమే. ఇంకా హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం వస్తారు, ప్రవక్తగా రారు. ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అనుచర సమాజంగానే వస్తారు తప్ప ప్రవక్త యొక్క బాధ్యతలు స్వీకరించి రారు ఆయన. అయితే ప్రవక్త వారు ఏమన్నారంటే, లకాన బాద నబియ్యిన్, ఒకవేళ అల్లా ప్రవక్త చేయదలుచుకుంటే నా తర్వాత లేరు చేయాలనుకుంటే, లౌ కాన ఉమర్, అల్లా ప్రవక్తగా ఉమర్నే ఎన్నుకుంటాడు అన్నారు. అంత పెద్ద మాట ప్రవక్త వారు హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా గారికి చెప్పారు. ఈ ఉమర్ రదియల్లాహు తఆలా గారు ఒకసారి తమ పాత జీవితాన్ని గుర్తు తెచ్చుకొని ఏమనుకుంటారంటే, ఓయి ఉమర్, నీ తండ్రి నీకు ఒంటెలు మేపమని ఒంటెలిస్తే ఆ ఒంటెలు లెక్కించడము కూడా నీకు చేతకాక ఆ ఒంటెల్లో కొన్ని ఒంటెలు మర్చిపోయి నువ్వు ఇంటికి వెళ్ళేవాడు కదయా. అంత దుర్బలమైనటువంటి స్థితి నుంచి అల్లాహ్ తబారక తఆలా ముస్లింల యొక్క చక్రవర్తిని చేసేసాడు కదయా, ఎంత అదృష్టవంతుడు అయ్యా ఉమర్ అని చెప్పేసి ఒకసారి హజరత్ ఉమర్ రదియల్లాహు గారు తమను తాము గుర్తు చేసుకుంటారు పాత జీవితాన్ని. అంటే ఇక్కడ విషయం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ఎంత మందికి అయితే హిదాయత్ వచ్చిందో, రుజుమార్గం లభించిందో, అందులో ఒక ముఖ్యమైనటువంటి కారణం తపన. తపన. హా, కొద్దిమంది ఇలా కూడా ఉంటారు, అల్లాహ్ తబారక తఆలా తన దయతో ఎన్నుకుంటాడు ప్రవక్తల్ని. ఉదాహరణకి ఆయన ఎన్నుకుంటాడు, అది ఆయన ఇష్టం అది. కానీ ప్రజలలో సర్వసాధారణమైన మనుషుల్లో అత్యధిక శాతం ఎంతమందికి అయితే అల్లాహ్ హిదాయత్ ఇచ్చాడో అతి ముఖ్యమైన కారణం తపన. ఈ రోజున ఆ తపన ముస్లిం సమాజంలో తగ్గిపోయింది.
హజరతే సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలా అన్హు ఒక సహబీ రదియల్లాహు తఆలా, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చారని, మదీనాలో ఉన్నారని, వారి ద్వారా ఎంతో మంది ఇస్లాం ధర్మాన్ని తెలుసుకుంటున్నారని చెప్పి తెలుసుకొని ఇంచుమించు ఐదు లేదా ఆరుగురు మంది చేతుల్లో బానిసత్వం చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలవడానికి వస్తారు. ఆయన అంటారు, ఓ దైవ ప్రవక్త, నేను మా మత గ్రంథమైన ఇంజీల్లో చదివాను, ఇంజీల్లో చదివాను, ఆ గ్రంథములో మీ ప్రస్తావన ఉంది, మిమ్మల్ని నేను తెలుసుకొని మీ చేతుల మీద నేను ఇస్లాం స్వీకరించాలని ఐదు లేదా ఆరుగురు మధ్య అమ్ముడు పోతూ అమ్ముడు పోతూ అమ్ముడు పోతూ అమ్ముడు పోతూ అమ్ముడు పోతూ ఓ ప్రవక్త మీ దగ్గరకు వచ్చాను ఇస్లాం స్వీకరించడానికి అన్నారు ఆయన. తపన అంటే తపన ఉన్న వాళ్ళకల్లా ఖచ్చితంగా రుజుమార్గం ఇచ్చేశాడు. మరియు ఒక రేంజ్ లో అల్లాహ్ తబారక్ తఆలా వాళ్ళని ఉన్నతమైన స్థానానికి తీర్చిదిద్దాడు. తపన లేదు. హజరతే నూహ్ అలైహిస్సలాతు వస్సలాం కొడుకుతో అంటున్నారు, కుమారా, నీవు సృష్టికర్తను అంగీకరించవయ్యా, దైవాన్ని అంగీకరించవయ్యా, అల్లాని అంగీకరించవయ్యా, ఆయన శిక్ష వస్తుంది. ఇంచుమించు పన్నెండు వందల సంవత్సరాలు ఆయన జీవితం, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆయన ధర్మ ప్రచారం, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు. సురై నూహులో, సురై నూహ్ ఖురానే మజీదులు అల్లా అంటాడు, హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం అల్లాతో మొరపెట్టుకుంటారు, అల్లా నేను వీరిని రాత్రి కూడా నీ వైపు పిలిచాను, పగలు కూడా నీ వైపు పిలిచాను, వీరు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నీ వైపు పిలిచాను, వీరు ప్రజల మధ్యలో ఉన్నప్పుడు కూడా నీ వైపు పిలిచాను, వీరు ఏ సందర్భంలో ఎక్కడ ఉన్నా అల్లా నేను నీ వైపు వీళ్ళని పిలిచాను, కానీ వీళ్ళందరూ ధిక్కరించిన వాళ్ళే ఎక్కువ. అల్లా తబారక్ తఆలా అన్నాడు, నువ్వు నేను ఒక పెద్ద శిక్షను తీసుకురాకపోతున్నాను, నువ్వు పెద్ద వాడను తయారు చేయి, వాడ పెద్ద నామ, పెద్ద పడవ తయారు చేయి, ఎంతమంది అయితే విశ్వసించారో అందరినీ కూడా అందులో ఎక్కించు, ఎవరైతే విశ్వసించలేదో వాళ్ళని వదిలి వాళ్ళంతా కూడా అల్లా యొక్క అంటే నా శిక్షకు గురైపోతారు. అందులో కుమారుడు ఉన్నాడు తిరస్కరించిన వాళ్ళను. ఓ నా కుమారా, దేవుని యొక్క ఆజ్ఞలను వినవయ్యా, దేవుని యొక్క మాట వినవయ్యా, ఆయన మాటను నువ్వు అంగీకరించవయ్యా అని చెప్పేసి అంటే కుమారుడు అంటాడు, ఏమని చెప్పేసి, ఓ తండ్రి, నీ యొక్క దైవం అంటే అల్లా శిక్ష వస్తే నేను ఆ యొక్క పెద్ద పర్వతం మీదకి వెళ్ళిపోతాను, అక్కడికి రాదులే అంటాడు. హజరత్ నూహ్ అలైహి సలాతు వస్సలాం అంటారు, కుమార, దేవుని శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేరు, ఎవరూ తప్పించుకోలేరు.
మనిషి ఏంటంటే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కానీ తప్పించుకునేటువంటి ఛాన్స్ అయితే లేదు అసలు. పెద్ద పెద్ద ఫిరౌన్ అయిపోయాడు, కారూన్ అయిపోయాడు, షద్దాద్ అయిపోయాడు, ఉమయ్యా బిన్ ఖలఫ్ అయిపోయాడు. ఏంటి వీళ్ళంతా కూడా నాశనం అయిపోయిన వాళ్ళే. ఫిరౌన్, కారూన్, షద్దాద్, అబ్రహా ఎవరైతే ఏనుగుల సైన్యం తీసుకుని కాబతులను పడగొట్టేస్తాను ఇంకేం లేదని చెప్పేసి అన్నాడు, వాడు నాశనం అయిపోయాడు. పెద్ద పెద్ద వాళ్ళే మొత్తం మట్టి కొట్టిపోయారు. నువ్వేంద్రా బాబు, నువ్వు చెడు పిల్లోడు, అర్థం కాదా? నేను ఆ పైకి వెళ్ళిపోతాను, ఆ పైకి వెళ్ళిపోతా, అక్కడ నీ అల్లా శిక్ష ఏమొస్తుంది అన్నాడు. ఒక పెద్ద కెరటం వచ్చింది, సునామీ వచ్చి పెద్ద కెరటం వచ్చింది, ఆ కెరటంలో కొట్టుకుపోయాడు కొడుకు. తపన లేదు, ప్రవక్త కొడుకు హిదాయత్ లేదు. తపన ఉంది, హజరతే బిలాల్ రదియల్లాహు తఆలా బానిస కల్లా హిదాయత్ ఇచ్చాడు. మొట్టమొదటిగా ప్రపంచంలో అజాన్ ఇచ్చే భాగ్యం హజరతే బిలాల్ రదియల్లాహు తఆలా గారికి అల్లా ఇచ్చాడు. ఎంత గొప్ప వరం అంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఖయామత్ ఎప్పుడైతే వస్తుందో, ప్రళయం ఎప్పుడైతే వస్తుందో, సమాధుల నుంచి అందరూ లభిస్తూ ఉంటే మొట్టమొదటి బిలాల్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అజాన్ ఇచ్చుకుంటూ లెగిస్తారు. బానిస కొట్టేవారు అరబ్బులు, లోకుగా చూసేవారు, చేదరించుకునేవారు, ఉమ్మేసేవారు, అవహేళనగా మాట్లాడేవారు. గులాం అంటే లోకువా, బానిస అంటే లోకువా, విచ్చల విడిగా వాడుకునేవారు. అలాగే నబీ అన్నారు, బిలాల్ నువ్వేం ఆచరణ చేస్తున్నావయ్యా? స్వర్గంలో నేను నడుస్తూ ఉంటే నా వెనకాతల నీ కాళ్ళ శబ్దాలు వినపడుతున్నాయి. ఎక్కడ బానిస బ్రతుకు, ఎక్కడ జన్నతులో ప్రవక్త వారి వెనకాతల నడవడం. అల్లాహు అక్బర్ కబీరా. యా రసూలల్లాహ్, నేను ఒక ఆచరణ చేస్తూ ఉంటాను, ఎప్పుడైతే నాకు వజూ పోతుందో వెంటనే వజూ చేసుకుంటాను, రెండు రకాలు తహియతులు వజూ నఫిల్ చదువుతాను. అల్లాకే నబీ అన్నారు, బిలాల్ ఆ ఆచరణ ఏమో కారణమయ్యింది, నా వెనకాతల స్వర్గంలో నీ అడుగుల శబ్దాలు వినపడుతున్నాయ్యా అన్నారు. తపన ఉంది, అల్లా స్థాయిని పెంచేసి అక్కడికి తీసుకెళ్ళిపోయాడు. తపన లేదు, నూహ్ అలైహిస్సలాం యొక్క కొడుకు నాశనం అయిపోయాడు. తపన ముఖ్యం. ఈ రోజున ప్రస్తుత ముస్లిం సమాజంలో ఈ తపనను అంతము చేయడానికి సర్వ విధాల సర్వ రకాలుగా పూర్తిగా ప్రయత్నాలు చేయడం ప్రారంభించారు కొందరు ఇస్లాం యొక్క శత్రువు. ఈ తపన ఖతమైపోవాలి, వీళ్ళలో ఈ తపన దూరం అవ్వాలి, ఈ తపన అంతమైపోవాలి. ఎప్పుడైతే తపన అంతమవుతుందో వీళ్ళకి ఇస్లాం అంటే ఫికర్, ఇస్లాం అంటే ప్రేమ, ఇస్లాం అంటే ఆప్యాయత, ఇస్లాం అంటే ఆ యొక్క తపన, ఇది అంతమైపోతే ఆటోమేటిక్గా దూరం అవుతుంది. తెలియదు, తెలియను కూడా తెలియదు.
ఎప్పుడైతే ఏ వస్తువుకైనా ఏ వ్యక్తికైనా వాల్యూ ఇచ్చినంతసేపే మనకి దగ్గరలో ఉంటాయి అవి. విలువ ఇచ్చినంతసేపే. విలువ ఇవ్వకపోతే మా వాడి దగ్గర బోర్డు ఉండేదండి, మా వాడికి ఏదో రోగం, విలువ ఉండేది కదా అప్పుడు ఉన్నప్పుడు బాగా నాటకాలు ఆడేవాడు. మనం అంటాం కదా రోగం మా వాడికి పోయింది, మొత్తం పోయింది, తీరింది ఇప్పుడు ఆడి దగ్గర ఎలా అంటున్నాడు, వాల్యూ ఇవ్వాలా పోయింది. మా వాడు పెళ్ళమండి చాలా మంచిదండి బాబా, వీడు ఎంత దరిద్రుడైనా మహాతల్లి అండి మాషాల్లా, వీడు ఎప్పుడు ఎద విలువ ఇవ్వలేదండి, వెళ్ళిపోయిందండి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, విడాకులు ఇచ్చేస్తా నాకు వద్దండి. విలువ కోల్పోతే అంటే మనం ఎప్పుడైతే దేనికైతే విలువ ఇవ్వమో అది మన జీవితం నుంచి నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోతుంది. మనకు తెలియని కూడా తెలియదు అది మనకు దూరం అయిపోతుంది అని. ఆ ఇస్లాం ఏదైతే అల్లా మనకి ఇచ్చాడో పద్నాలుగు వందల నలభై సంవత్సరాల క్రితం ఆదం అలైహిస్సలాం కాలం నుంచి అల్లా ఇచ్చాడు. కానీ ఏదైతే ముకమ్మల్ పూర్తి ధర్మం ఇస్లాం యొక్క ధర్మాన్ని పరిపూర్ణం చేసి హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మనకి ఇచ్చాడో ఈ తపన దూరం చేయడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, Arshad Ahmed Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.